ఒక ఎదవ బండికి తగిలిచ్చాడు ఇక్కడ ఖాజాగూడ సిగ్నల్ దగ్గర. కొత్త కారు, అసలు Driving సరిగ్గా రాదనుకుంటా, చూడాలి అసలు ఎంత డ్యామేజ్ అయితే నాకు కూడా తెలియదు, చూపిస్తా ఒకసారి. సో ఇది ఫ్రెండ్స్ డ్యామేజ్ అయింది. సో ఫ్రెండ్స్, అందుగురించే ఎవరైనా కొత్త కారు కొనుక్కొని డ్రైవ్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. సో మీకు Driving అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతకి మాత్రమే మీరు సిటీ ట్రాఫిక్లో రోడ్డు మీదకి తీసుకురావాలి. Driving చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు తొందరపడొద్దు. ఎస్పెషల్లీ మార్నింగ్ టైం మేము ఆఫీస్కి వెళ్తున్నప్పుడు కొంచెం ముందు బయలుదేరండి. సో నిదానంగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ సిగ్నల్స్ వాడుతూ మీకు కొంచెం జడ్జిమెంట్ అర్థం కాలేదంటే ఆగిపోండి, ఏం ప్రాబ్లం లేదు. ఖచ్చితంగా కొత్త కారు కొన్న వాళ్ళు వెంటనే ఎల్ స్టిక్కర్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా లర్నింగ్ అని ఎల్ స్టిక్కర్ పెట్టుకోవడం వల్ల కొంతమంది జాగ్రత్త పడతారు. సో మీకు దూరంగా ఉంటారు అన్నట్టు మీ కారుకి. సో ఎందుకంటే వీళ్ళు కొత్త కారు, ఎల్ బోర్డు ఉంది, వీళ్ళకు Driving సరిగా వచ్చి ఉండదు, అంత పర్ఫెక్ట్ కాదేమో అని కొంచెం దూరం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తుంటారు. ఇండికేటర్స్ వాడుతూ అట్లీస్ట్ మీరు రైట్ వచ్చేటప్పుడు లెఫ్ట్ వచ్చేటప్పుడు సైడ్ మిర్రర్స్ చూస్తూ సిగ్నల్ దగ్గర ఆగిన దగ్గరికి ముందు కార్లు మూవ్ అయిన తర్వాతకి మూవ్ చేస్తూ ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని మీరు Driving చేస్తున్నట్టయితే ఎలాంటి స్క్రాచ్ పడకుండా డ్యామేజ్ కాకుండా మనమైతే డ్రైవ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇది జస్ట్ ఇంత ముందుకే జరిగింది. మన మార్నింగ్ టైం అటు హైటెక్ సిటీ వెళ్తున్నప్పుడు ఖాజాగూడ సిగ్నల్ దగ్గర హెవీ ట్రాఫిక్ ఉంది. సో నేను ఇలా స్లోగా వెళ్తున్నాను. నా సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి కియా కార్, అది కొత్త కారు, కియా సోనెట్, TR number ఉంది, కొత్తది, ఒక 2-3 రోజులు అయింది అనుకుంటా డెలివరీ అయ్యి అంతే. సో ఏం చేశాడు, రైట్ సైడ్ నుంచి సిగ్నల్ పడింది, నేను వెళ్తున్నాను, రైట్ సైడ్ కొంచెమే గ్యాప్ ఉంది, ఎక్కువ గ్యాప్ లేదు. సో నా రైట్ సైడ్ నుంచి ఇట్లా సడన్గా వచ్చింది. నేను అప్పటికే మిర్రర్ చూశాను. సో మిర్రర్ చూసి నాకు అర్థమైంది ఇంకా అక్కడ నా కార్కి ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయ్యేది. సో నేను మిర్రర్ చూసి నాకు అర్థమైపోయింది చాలా క్లోజ్గా వస్తున్నారు, తగిలిస్తారేమన్న డౌట్ వచ్చి వెంటనే నేను స్టీరింగ్ అనేది చాలా వరకు రైట్ లెఫ్ట్ కట్ చేశాను. సో సిగ్నల్ పడ్డప్పుడు లెఫ్ట్ సైడ్ వెహికల్స్ ఉంటాయి, అంత ఎక్కువ వెళ్ళలేము మనం. అయినా కూడా కొంచెం కటింగ్ చేయడం వల్ల మన కార్కి అయితే స్క్రాచ్ అనేది ఎక్కువ పడకుండా అయితే ఆ మూమెంట్లో నేను స్పీడ్ మూమెంట్లో అక్కడైతే కవర్ చేశాను. సో ఖచ్చితంగా వాళ్ళ కార్కి అయితే ఆ స్క్రాచ్ అయితే 100% పడింది.
ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ సిటీ ట్రాఫిక్లో ఒక సిగ్నల్ దగ్గర చాలా బిజీ క్రౌడ్ ఉంటుంది. సో అక్కడ మీకు జడ్జిమెంటు అనేది కరెక్ట్ పర్ఫెక్ట్గా తెలియాలి. సో తెలియనప్పుడు మీరైతే ఆగిపోవాలి. కొంచెం సందుందని దూరతాన్ని ట్రై చేస్తే మాత్రం స్క్రాచెస్ అయితే ఖచ్చితంగా 100% పడుతుంటాయి. సో నాకు వాళ్ళు దొరకలేదు, సిగ్నల్ పడింది, నేను చూస్తూనే ఉన్నాను. నా ముందు వెహికల్స్ చాలా ఉన్నాయి, చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. సో అట్లా చేయొద్దు. చాలా వరకు అయితే ఆ బండికి అయితే ఇంకా స్క్రాచెస్ అయితే ఎక్కువ పడతాయి. Driving అనేది అసలు పర్ఫెక్ట్ లేదు, అసలు సరిగ్గా రావట్లేదు. ఫ్రెండ్స్, మీలో కూడా ఎవరైనా కొత్త కార్ తీసుకొని Driving చేస్తున్న వారు కొంచెం ఫస్ట్ నేర్చుకోండి, తొందరపడొద్దు. Driving లో నేర్చుకొని పూర్తి స్థాయిలో మీకు జడ్జిమెంటు, కంట్రోలింగు ఇవన్నీ వచ్చినాయి అనుకున్నప్పుడు మాత్రమే రోడ్ మీద తీసుకొచ్చి Driving చేయండి. ఎందుకంటే మీరు అన్ని అన్ని లక్షలు పెట్టి ఇష్టంతో కొనుక్కున్న కార్కి డ్యామేజ్ అయితే మాత్రం చాలా బాధ కలుగుతుంది. ఖచ్చితంగా మీరు అవతల వాళ్ళకి మీరు మీ తప్పు వల్ల డ్యామేజ్ కలిగింది కాబట్టి వాళ్ళకు నష్టపరిహారం, వాళ్ళ కార్ని బాగా చేయించాల్సి ఉంటుంది. అండ్ మీ కారు కూడా పాడైపోతుంది. సో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి, చాలా ఉంటాయి. సో సిటీ ట్రాఫిక్లో చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరైతే అన్ని జాగ్రత్తలు పాటిస్తూ నిదానంగా నేర్చుకొని అప్పుడు Driving చేయండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా పర్ఫెక్ట్గా Driving అయితే చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మీలో కూడా కొంతమంది చాలామంది కొత్త కార్లు కొనుక్కొని Driving చేస్తుంటారు. సో ఇలాంటి డ్యామేజ్లు అవుతుంటాయి, మీరు తొందరపడొద్దు Driving లో. మీరు అంత ఇష్టంతో కొనుక్కున్న కార్కి చాలా బాధేస్తుంది. అందుగురించే ఇలా తొందరపడి డ్యామేజ్ అయితే చేసుకోవద్దు. ప్రతిదీ చూసుకుంటూ నిదానంగా Driving చేయాలి అనేది తెలియజేస్తాను మాత్రం ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరైనా కొత్త కారు Driving చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఎల్ స్టిక్కర్ పెట్టుకోండి, తొందరపడొద్దు, ముందే బయలుదేరండి, నిదానంగా డ్రైవ్ చేయండి, ఒక లైన్లో పెట్టుకొని Driving చేయండి. ఎస్పెషల్లీ సిగ్నల్ దగ్గర అస్సలు తొందరపడొద్దు, మీరు స్లోగా మూవ్ చేయండి. అక్కడ మీకు 5 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, 2 సిగ్నల్స్ పడినా పర్లేదు, మీకు వెహికల్ మాత్రం డ్యామేజ్ కాకుండా సేఫ్గా ఉంటుంది. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని నిదానంగా Driving చేయండి. మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం అయితే Driving అనేది చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. Okay friends, thanks for watching my video. Thank you so much.